हर्षे बंधु समेत परम रम्य आरम्य रामणि सुकरन संदेव शंकर जगत
చెప్పండి. హరహర మహాదేవ శంభో శంకర, హరహర మహాదేవ శంభో శంకర.
अवसर सीता ताई गिरिजा पूजन चरणों बताई।
ఇది రుద్రావట్ టెంపుల్ అండి. ఈ టెంపుల్లో ఆ, ఒక నది, ఇది రుద్రావట్ టెంపుల్. ఈ టెంపుల్ నందు ఆ, నది పాయ ఉంది. ఈ నదిలో గుప్తగా అదే లింగ లింగ రూపంలో శివుడు నది మధ్యలో ఉంటాడనమాట. అక్కడికి మనం పాలు, పళ్ళు, పాలు అన్నీ తీసుకెళ్తే, పువ్వులు, మారేడు దళాలు అన్నీ తీసుకెళ్తామండి. అలా తీసుకెళ్ళినప్పుడు స్వామి మీద ఆ నీళ్ళలో వేస్తే పువ్వులు, మారేడు దళాలు, ఆ స్వా- స్వామికి కావాల్సిన అవపాలు అన్నీ కూడా ఆ స్వామి దగ్గరికి చేరుకుంటాయి. మనకి మట్టుకు ఆయన ప్రసాదంగా పళ్ళు మట్టుకు పైకి తేలుస్తాడండి. ఆ పళ్ళు తీసుకొని మనం ప్రసాదం.